రైళ్లలో ప్రయాణికులను బెదిరించి బలవంతంగా నగదు వసూలు చేస్తున్న నలుగురు హిజ్రాలను సికింద్రాబాద్ రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు. మౌలాలి వద్ద ప్రయాణికుడి పర్సును హిజ్రాలు లాక్కొని అందులో ఉన్న పదివేల రూపాయలను తీసుకొని పరారయ్యారు. గత కొంతకాలంగా హిజ్రాలు రైళ్లలో ప్రయాణికుల నుండి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్న వారిపై చర్యలు తప్పవని రైల్వే పోలీసులు హెచ్చరించారు.
టాటానగర్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ టు రౌర్కెలా పోతుంది. దాంట్లో మౌలాలి దగ్గర ఒక నీరల్ అని అబ్బాయి ఉంటాడు, జార్ఖండ్ అబ్బాయి. ఆయనకి నలుగురు ట్రాన్స్జెండర్స్ ఉంటారు. ఆయనకి రాంగ్ఫుల్గా రెస్ట్రైన్ చేసి ఆయన దగ్గర డబ్బునే ఇవ్వమంటారు. ఇవ్వకపోతే కొంచెం బెదిరించి కొట్టి ఆయన దగ్గర నుంచి పర్స్ తీసుకొని దాంట్లో పదివేల రూపాయలు ఉంటాయి. ఆ పది రూపాయలు పదివేల రూపాయలు తీసుకొని నెక్స్ట్ స్టేషన్ దగ్గర ట్రైన్.